నా పేరు సరస్వతి అండి. తెలంగాణలో దసరా అతి ముఖ్యమైన పండుగ. ఈ దసరా సందర్భంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. దీన్ని పురస్కరించుకొని స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో 3 రోజుల క్యాంపు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. నేను ముఖ్యంగా మైథాలజీ మీద వర్క్ చేస్తూ ఉంటాను. కానీ ఈ బతుకమ్మ సందర్భంగా మైథాలజీ మరియు బతుకమ్మ రెండిటిని కలిపి ఈ వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా బతుకమ్మ పండుగ మహిళలు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ. రకరకాల పువ్వులతో బతుకమ్మను అలంకరిస్తారు. అందులో ముఖ్యమైనవి తంగేడు పువ్వు, బంతి పువ్వు, చామంతి, గునుగు, ముత్యాల పువ్వు, గుమ్మడి పువ్వులతో అలంకరించి మహిళలందరూ ఆటపాటలతో చాలా ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటారు. స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో నిర్వహించే ఈ క్యాంపు మహిళలకు మాత్రమే. కళా అభిమానులందరూ ఈ క్యాంపుకు వచ్చి ప్రోత్సహించగలరు.